కామారెడ్డి జిల్లా భిక్కనూరు మండలంలోని గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా షబానా బేగం, అబ్దుల్ సలాం వాడవాడన గ్రామ గ్రామాన తిరుగుతూ ప్రచారాన్ని జోరుగా సాగిస్తున్నారు. తమ అమూల్యమైన ఓటును పానా గుర్తుకు ఓటు వేసి ఓటు వేయాలని కోరారు. తమను గెలిపించుకున్నట్లయితే ఎల్లవేళలా ఐదు సంవత్సరాలు ముందుండి అన్ని విధాల సమస్యలను పరిష్కరిస్తామని తెలిపారు. అలాగే కొన్ని హామీలను కూడా ఇవ్వడం జరిగింది. యువతకు ప్రాధాన్యత, జిమ్ సామగ్రిని, క్రీడల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తామన్నారు. గ్రామంలో గాంధీ చౌరస్తా, శ్రీరామ్ నగర్ కాలనీ, కమ్మర్ గల్లీలో మూడు గల్లీలలో బాల వికాస్ సౌకర్యం కల్పిస్తామని తెలిపారు. గ్రామంలో నెలకొన్న సమస్యలను తీరుస్తామని అన్నారు. అలాగే డ్రైనేజీ వ్యవస్థ లేకుండా చూస్తామన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ మరియు ప్రభుత్వ పథకాలు అందేలా చూస్తామన్నారు. ఎక్కడైనా సీసీ రోడ్లు లేనట్లయితే కొత్త సీసీ రోడ్లు వేయిస్తామని తెలిపారు. ప్రతి వార్డుకు చెత్తను సేకరించే చెత్త చెత్త బండిలను నిర్మూలిస్తామని పేర్కొన్నారు. ప్రజలు ఆశీర్వాదాలు ఇచ్చి పానా గుర్తుకు ఓటు వేసి గెలిపించుకోవాలని షబానా బేగం కోరారు. ప్రతి ఇంటికి పాంప్లెట్లు పంచుతూ కార్యకర్తలు ప్రచారాన్ని జోరుగా కొనసాగిస్తున్నారు. సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే ఎల్లవేళలా ఐదు సంవత్సరాలు ప్రజల కోసం అందుబాటులో ఉండి సమస్యలు లేకుండా చూస్తానని తెలిపారు.
ప్రజలందరికీ నమస్కారము. నా పేరు షబానా బేగము.
అలాగొచ్చాను
నేను మీకు హామీ ఇస్తున్నాను, నేను నన్ను గెలిపించండి, సర్పంచ్గా
సర్పంచ్గా.
అభ్యర్థిగా
గెలిపించండి, సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించండి.
ఏ సమస్య ఉన్నా
ఈ స మీ సమస్యలు ఏ ఉన్నా నేను పరిష్కరిస్తాను. ఎనీ టైము అందుబాటులో ఉన్న అందుబాటులో ఉంటాను.
డ్రైనేజ్ సమస్య,
డ్రైనేజ్ సమస్య, కరెంట్ సమస్య, వాటర్ సమస్య, పింఛన్ అన్ని సమస్యలు పరిష్కరిస్తాను.
వాటర్ పెన్షన్, మూడు వాటర్ ప్లాంట్స్,
మూడు వాటర్ ప్లాంట్లు, ఒకటి కుమ్మర్ గల్లీకి, ఒకటి శ్రీరామ్ నగర్ కాలనీ, ఒకటి గాంధీ.
గాంధీ గాంధీ చౌక్,
మూడు మూడు వాటర్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తాము. డ్రైనేజ్ సమస్యలు మీ మీ ప్రతి ఒక్క సమస్యలు అన్ని పరిష్కరిస్తాము. ఎల్లప్పుడూ మీ అందుబాటులో ఉంటాము. మీకు ఏది కావాల్సిన ఎనీ ఎనీ టైం అవైలబుల్ ఉంటాము. పింఛను లేని వాళ్లకు పింఛను ఇప్పిస్తాను. అత్య అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించండి. పాన గుర్తుకే ఓటేయండి.
ఇల్లు లేని వాళ్ళకు
ఇల్లు లేని వాళ్లకు ఇల్లు ఇప్పిస్తాము. పాన గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించండి.
అత్యధిక భారీ
అందరికీ
ఒక్క
నమస్కారము. అందరికీ
గ్రామ ప్రజలందరికీ నమస్కారం.
గ్రామ ప్రజలందరికీ నమస్కారము.
మీ మీ బిడ్డగా ఆశీర్వదించండి.
మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించండి.